Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు మే నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఈ శుభవార్తల కారణంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్నారు. సో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన మీరు యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి ప్రతి ఇన్ఫర్మేషను మీకైతే నేను వీడియో రూపంలో తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాని ద్వారా మీరు ఈజీగా వీడియో అనేది వివరాలను తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే మనం నిన్న చేసినటువంటి వీడియోలో మనకేంటంటే మనకు ఏపీలో ఎన్నికల కమిషన్ అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు ఏప్రిల్ 1వ తేదీని చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో ఈ పెన్షన్ల పంపిణీ మనకు కొంతమందికి ఇంటి వద్దకు పంపిణీ చేశారు. మరికొంతమందికి ఏంటంటే మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి ఒక కొత్త రూల్ అయితే విడుదల చేశారు. సో చాలామంది ఏంటంటే వెళ్ళలేక అక్కడికి వెళ్ళి పెన్షన్లు అనేది తీసుకోవడం అయితే జరిగింది. కొంతమంది అంటే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్లకు ఇళ్ల వద్దకు అధికారులు వచ్చి పెన్షన్లు అయితే ఇచ్చారు. సో ఓకే అని చెప్పేసి చాలామంది అయితే అడ్జస్ట్ అయ్యారు. అలాగే మనకు మే నెలకు సంబంధించి కూడా ఇదే రూల్ అనేది కంటిన్యూ చేస్తారు అని చెప్పేసి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే భావించారు. భావించినప్పటికీ మనకేంటంటే నిన్న మనకు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మన యొక్క ఎన్నికల కమిషన్ మనకు ఏం చెప్తున్నారంటే, సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి మాత్రం గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారి చేతనైతే వాళ్ళ ఇళ్లకు పెన్షన్ల పంపిణీ అనేది చేసుకోండి. అలాగే ఎవరైతే నార్మల్గా వృద్ధులు సో వితంతులు ఉంటారో, సో ఎవరైతే నడుస్తూ ఉంటారో అలాంటి వాళ్లకు మాత్రం తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళనవసరం లేదు. సో మీకు కొత్త రూల్తో మేము పెన్షన్ అయితే అందించండి, కొత్త రూల్ ద్వారా పెన్షన్ అయితే అందించండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వానికి అయితే ఒక కొత్త రూల్ అయితే పెట్టారు. సో దీని కారణంగా ఏంటంటే నాకు నిన్న చేసిన వీడియోలో చాలామంది అయితే టెన్షన్ అంటే అందరికీ టెన్షనే కదా, బట్ ఏంటంటే అందేటటువంటి పెన్షన్ అనేది మనకు ఏదైనా రూల్స్ పెడితే అందుతుందో లేదో, సో ఈ పెన్షన్ డిపెండ్ అయ్యి చాలామంది అయితే కొంతమంది అప్పులు చేసుకుని ఉంటారు, కొంతమంది వాళ్ళ యొక్క జీవనం అనేది గడవాలంటే కూడా కష్టంగా ఉంటుంది, కొంతమంది మెడిసిన్స్ గురించి కూడా అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రాబ్లం ఉంది కాబట్టి సో దాని ద్వారా ఏంటంటే ఈ పెన్షన్కి సంబంధించి ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇస్తారా లేదా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ విధించినటువంటి రూల్కు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. సో ఈ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వచ్చే నెల అనగా మనకు మే 1వ తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ నగదు జమ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కలెక్టర్లను అయితే ఆదేశించారు. బ్యాంకు అకౌంట్లు లేనివారు, దివ్యాంగులు, అలాగే రోగులకు మే 5 లోపు ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ అయితే చేయాలన్నారు. కాగా ఇంతకుముందు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ చేసిన విషయం తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చాలా వరకు గమనించినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ఎన్నికల కమిషన్ ఏదైతే రూల్ అనేది తీసుకొచ్చారో ఆ రూల్ని అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే పాటిస్తున్నారండి. అయితే మనకు వీరికి మాత్రం ఇళ్ల వద్దకు పెన్షన్ అనేది డైరెక్ట్గా వచ్చి చేరుతుంది. ఎవరికంటే ఎవరైతే వికలాంగులు, సో దివ్యాంగులు అంటే ఎవరైతే ముసలి వారు ఉంటారో, అంటే నడవలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్లకు ఇంటి వద్దకే పెన్షన్ అయితే వస్తుంది. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు నోటిఫికేషన్లో చెప్పారు, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉండవో, అంటే పెన్షన్దారులో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, మరి కొంతమందికి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లే వాళ్ళు చేసుకొని ఉండరు. అంటే వాళ్ళు చేసుకున్నా కానీ కొంతమంది అకౌంట్లు క్యాన్సిల్ అయిపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉండవో అలాంటి వాళ్లకు ఇళ్ల దగ్గరికి వచ్చి డైరెక్ట్గా మీ యొక్క వేలిముద్ర అనేది తీసుకుని, లేదంటే కనుక మీ యొక్క ఫోటో అనేది తీసుకుని డైరెక్ట్గా మీకు 3000 రూపాయల పెన్షన్ అనేది డైరెక్ట్గా మీ చేతుల్లో పెట్టి వెళ్ళడం అయితే జరుగుతుందండి. అలాగే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో, అంటే పెన్షన్దారుల్లో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో వాళ్ళకు మాత్రం మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా అయితే వేస్తారు. అయితే ఈ బ్యాంక్ అకౌంట్లు ఎలా సార్, మా దగ్గర బ్యాంక్ అకౌంట్లు వాళ్ళు తీసుకోలేదు కదా, సో ఏంటి ఎలా వేస్తారని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండొచ్చండి. అయితే డైరెక్ట్గా అంటే మీ యొక్క ఆధార్కి, మీ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయ్యిందనేది వాళ్ళు అక్కడ క్లారిటీగా తెలుసుకుంటారు. సో దాని ద్వారా డీబీటీ రూపంలో వేస్తారా, లేదంటే కనుక సచివాలయ అధికారులు ఎవరైనా మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి అడిగినా కానీ, సో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, సో దాని ద్వారా కూడా మేబీ మీ యొక్క పెన్షన్ అనేది వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించిన నగదు అనేది మే 1వ తారీఖున ఈ కొత్త సిస్టమ్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుందండి. అలాగే బ్యాంక్ అకౌంట్లు లేవు అని చెప్పేసి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. సో బ్యాంక్ అకౌంట్లు లేని పక్షంలో కూడా మీకైతే డైరెక్ట్గా మీ యొక్క పెన్షన్ అనేది అందించే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ పూర్తి చర్యలు అయితే తీసుకోబోతున్నారు. సో పెన్షన్కి సంబంధించి ఎలాంటి మనకు భయం లేదు. సో మే 5వ తేదీ వరకు మీ పెన్షన్ అనేది మీ చెంట అంటే మీ వరకు వచ్చి చేరుతుంది. అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొంతమంది ఏంటంటే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ స్థిరపడి ఉంటారండి. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది డిలే చేయకండి. మీ యొక్క పెన్షన్ అనేది 1వ తేదీన పంపిణీ చేస్తున్నారు అని తెలిసిన వెంటనే మీరు ముందు ఎక్కడ ఉన్నారో సో అక్కడికే వచ్చి పెన్షన్ అనేది డైరెక్ట్గా తీసుకోండి. ఎందుకంటే 1, 2, 3, 4, 5 ఈ 5 రోజుల వరకే మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. మళ్ళీ 6వ తేదీ వస్తే కనుక మీ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జరగదు. డైరెక్ట్గా మనకేంటంటే ఇప్పుడు గవర్నమెంట్ మూవ్ ఆన్ అవుతుంది కాబట్టి, అంటే మనకు గవర్నమెంట్ చేంజ్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు ఎలక్షన్స్ అనేది జరుగుతాయి కాబట్టి, సో దీని కారణంగా ఏంటంటే మన యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అమౌంట్ కూడా మనకు పెండింగ్లో ఉన్నా కానీ మళ్ళీ మనకి ఇవ్వరండి. ఒకటే ఛాన్స్, ఈ ఛాన్స్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే పెన్షన్ల పంపిణీకి సంబంధించి సో మనము అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళారు అంటే ఏప్రిల్ 1వ తారీఖున మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళకండి, మీ దగ్గరికే అధికారులు వస్తారు. అధికారులు వచ్చి బ్యాంక్ అకౌంట్లో అడుగుతారు. అడిగిన తర్వాత మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటే ఇవ్వండి, లేదనుకుంటే కనుక సార్ మా దగ్గర బ్యాంక్ అకౌంట్ లేదు అన్నారనుకోండి, మీకు డైరెక్ట్గా వేలిముద్ర అనేది వేసుకొని డైరెక్ట్గా క్యాష్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది మే 1న అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు అకౌంట్ లేకపోయినా డైరెక్ట్గా ఇస్తారు. ఒకవేళ అకౌంట్ ఉంటే ఇవ్వండి, ఒకవేళ అకౌంట్ ఉన్నా కానీ లేదని చెప్పినా కానీ వాళ్ళు మీకు డైరెక్ట్గా పెన్షన్ అయితే అందుతుంది. సో మీ యొక్క పెన్షన్ ఏ వైపు నుండి కూడా మీకు వచ్చి చేరుతుంది. సో ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి మనకి శుభవార్త ప్రకటించారు. సో ఈ విధమైనటువంటి శుభవార్త అయితే వచ్చింది. చాలామంది పెన్షన్దారులు టెన్షన్ పడుతున్నారు. సో మనకు అందేటటువంటి పెన్షన్ ఈ నెల అందుతుందా లేదా, ఈ అకౌంట్లు ఏంటి, సో ఈ విధమైన ప్రాసెస్ ఏంది, డైరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఈ విధమైన పరిస్థితులు తీసుకొని వచ్చారు అని చెప్పేసి కొంతమంది మనకేంటంటే ఆలోచన ఎక్కువైపోయింది. అంటే కొంతమంది పెన్షన్ పైన డిపెండ్ అయ్యి బతుకుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి, ముసలివారు. సో దీని కారణంగా ఏంటంటే వాళ్ళు టెన్షన్కి గురవుతున్నారు. సో మీ యొక్క పెన్షన్ అయితే వస్తుందండి, don't worry. So మీ యొక్క పెన్షన్ అనేది ఈ విధంగా అయితే పంపిణీ చేస్తారు అని చెప్పేసి ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరాలి, మీ అందరికీ తెలియాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. సో చాలామంది టెన్షన్కు గురవుతున్నారు కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరూ అంటే మీరు తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.